అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది అరటి పంట చూడండి. ఈ వీడియోలో యువత కోసము చెప్తున్నాను. యువత ఎవరైనా కొత్తగా వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు బాగా చూసి గమనించండి, ఓకేనా? రైతుల మీద ఆధారపడి బతకండి, కానీ రైతుకు మారి బతకదండి. వ్యవ ఇప్పుడు చదువులో రాణించలేదని, అలాగే ఏదైనా పని నేర్చుకొని పని కూడా నేర్చుకోలేకపోయానని వ్యవసాయంలోకి వచ్చి చేద్దామనుకుంటే నష్టపోతావు, ఓకేనా? చూడండి, నాకు కూడా అయితే చదువు రాదు, భూములు అయితే ఉన్నాయి, వ్యవసాయం అయితే చేసుకుంటున్నాను. నువ్వు వ్యవసాయము చేసినంత మాత్రాన మార్కెటింగ్ అయితే చేసుకోలేవు. ఎప్పుడైతే మార్కెటింగ్ చేసుకోగలుగుతావో అప్పుడే లాభాలు చూసుకోగలుగుతావు. అంటే మార్కెటింగ్ చేస్తే ఇక్కడ నుండి అన్నీ నీకే లాభాలు వచ్చినట్టే. చూసుకోండి, ఒకసారి బాగా గమనించండి. ఇప్పుడు ఎంతోమంది రైతులు మార్కెటింగ్ అయితే చేసుకోలేరు, లక్షలు లక్షలు తెచ్చి ఎకరాల్లో ఎకరాల్లో కూడా పండించేస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్న అరటి తోట, ఈ రైతన్న వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని నాలుగు ఎకరాల్లో వ్యవసాయం అరటి పంట అయితే పండిస్తున్నారు. చూడండి, అంటే కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అయితే ఉంటుంది. తెలుసు కదా, కౌలు ఉంటుంది, ఈ ఖర్చులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకవేళ చెట్లు గాలివానలకు పడిపోయి ఇంకా గేలలు వచ్చిన తర్వాత ఆ గేలలు మంచి సైజు పండించిన తర్వాత కూడా ఒకవేళ మార్కెటింగ్ జరగకపోతే చెట్లకే కాయలు మాగిపోయి ఈ విధంగా కూడా అన్నీ ఉంటాయి. నువ్వు మార్కెటింగ్ అయితే చేసుకోలేడు. ఇప్పుడు ఒక ఎకరాకు అరవై వేలు నుండి డెబ్బై వేలు అనుకోండి, ఈ విధంగా ఐదు ఎకరాలు అనుకోండి, ఐదు అరవై వేలు అనుకుంటే కూడా మూడు లక్షలు తెచ్చి ఈ విధంగా పంటలు అయితే పండించేస్తాడు. కానీ మార్కెటింగ్ అయితే చేసుకోలేడు. ఇప్పుడే సుమారు ఇప్పుడు మేము నాలుగు వందల పదమూడు బస్తాలు వరి పంటలో నాలుగు వందల పదమూడు బస్తాలు అయితే పండించాం ధాన్యం. చూడండి, ఒక లోడు ఒక ఒక రెండు రెండు కోతలు అయితే కోసాము. చూడండి, రెండు వందల యాభై అనుకోండి ఒక లోడ్లో. ఆల్విన్ పిలుచుకొచ్చి ఈ విధంగా మార్కెటింగ్ మనమే చేసుకుంటే వాళ్ళు మాట్లా ఇంకా రైస్ మిల్తో మాట్లాడుకొని, అంటే అవి ఇక్కడ ఒక రేటు రైతు దగ్గర, అక్కడికి వెళ్ళినాక ఒక రేటు ఉంటుంది. అంతా మనకే వస్తుంది కదా లాభము. ఖర్చులు అంటే హమాలీ ఖర్చులు, ఇంకా డ్రైవర్ లో లారీ లారీ బాడగా ఇవన్నీ ఉంటాయి కదా. సరే, అది కూడా చేసుకుందామంటే చేసుకోలేడు. ఎందుకు చేసుకోలేడు అంటే అంతవరకే తన దగ్గర ఉన్న పెట్టుబడి అయిపోతుంది. ఇంకా అప్పులు చేయాలి, అది తీసుకెళ్ళాలి, రావాలి, ఇవన్నీ కూడా మళ్ళీ వద్దులే అనుకుంటారు. ఒకవేళ చేస్తే అన్ని లాభాలు మనకే ఉంటాయి. ఓకేనా? ఇంకో ఇప్పుడు నాలుగు హమాలీకు నాలుగు వందల మూడు బస్తాలు నింపదాని కోసము, ఇవన్నీ ఇంకా లోడింగ్ చేయడం కోసము ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ మనమే చేసుకుంటే తెచ్చుకొని, కానీ చేయడు. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, చేద్దాము అంటే నువ్వే చేసుకోపో అంటాడు. ఈ విధంగా నువ్వు కూడా అనుకో, ఒకవేళ ఈ విధంగా మూడు ఎకరాలు ఒక తీసుకున్నావు, పండించావు, మార్కెటింగ్ చేసుకుందామంటే చేసుకోలేవు, చేసుకోలేవు, ఎప్పుడు కూడా చేసుకోలేవు. అది ఇదే డబ్బుతో ఇక్కడ పెట్టే పెట్టుబడిలో ఇక్కడ మార్కెటింగ్ చేసుకునేటువంటి వ్యాపారము చేసుకోండి. ఇప్పుడు చెప్తున్నారు కదా, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు టన్ను అని చెప్తున్నారు అరటి, ఓకేనా? అరటికాయలు ఈ విధంగా అమ్మేవాళ్ళు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై, డెబ్బై ఈ విధంగా సైజును బట్టి అమ్ముతున్నారు అనేసి చెప్తున్నారు కదా. ఎంతైనా కూడా అంటే చూసి తెచ్చుకొని చూసి మార్కెటింగ్ అయితే చేసుకోవాలి. లాభాలు అయితే తప్పకుండా ఉంటాయి, నష్టపోరు. ఒకవేళ నష్టపోతే కూడా వెంటనే కవర్ చేసుకోవచ్చు. నువ్వు ఈ విధంగా తెచ్చుకొని చేసుకొని చేసుకుంటే నష్టపోతారు. అందుకోసమే చెప్తున్నాను, మార్కెటింగ్ ముఖ్యం. ఇంకా మార్కెటింగ్ కూడా అంటే ఎక్కువగా పంట విస్తీర్ణము జరిగినప్పుడు మార్కెటింగ్ జరగదు, వాళ్ళు కూడా చేయరు. ఇలాంటి సమయంలో నువ్వే నష్టపోతావు, వాళ్ళు నష్టపోరు. అంటే దళారులు ఇంకా మండి వాళ్ళు ఉంటారు కదా, అక్కడ కూడా ఇంకా అమ్మే వాళ్ళు కూడా రాకపోతే ఇలాంటి సమయంలో వాళ్ళు కూడా రారు. నువ్వు అమ్ముకునే వాళ్ళు వాళ్ళేమో నష్టపోకుండా ఉంటారు. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు చేయరు. ఎందుకు చేయరంటే యువత కానీ ఇంకా ఎంతోమంది కూడా చేయరు. చూడండి, ఇప్పుడు యాభై డజన్లు లేదనుకుంటే డెబ్బై డజన్లు, వంద డజన్లు, ముప్పై డజన్లు తెచ్చుకొని అమ్ముకుందాము అనుకుంటే, నాలుగు చక్రాలు బండి పెట్టుకొని అమ్ముకుందాము అంటే చూడండి, అన్ ఇప్పుడు నేను కూడా చేద్దాము సమయం దొరికినప్పుడు, లేదంటే చేద్దాము అనుకోండి, ఒకవేళ ఈ వ్యవసాయం వద్దులే అనుకుంటే యువత తన చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ వ్యవసాయం అయితే చేయలేడు, తట్టుకోలేడు, ఉండలేడు, రాణించలేడు. ఇవి ఒక్క విషయము ఎప్పుడైనా కూడా చెప్తాను, ఎంతోమంది కూడా చూసుకోవచ్చు. చేసుకుందాము అంటే చూడండి, ఇప్పుడు నేనే ఈ విధంగా చేద్దాము అనుకుంటే దాంట్లో లాభాలు ఉంటాయి అనేసి ఈ విధంగా చేసుకుంటే రోజుకు రోజు ఇంత లాభం ఉంటుంది, ఇంత ఆదాయం వస్తుంది అనేసి ఉంటుందనేసి చెప్తున్నాం కదా. చూడండి, ఈరోజు కాకపోతే రేపు అమ్ముకుంటా, రేపు కాకపోతే మన్నాడు అమ్ముకుంటా, ఈ విధంగా కాస్త అమ్ముడుపోయినప్పుడు మళ్ళీ తెచ్చుకొని వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళే తెచ్చి వేస్తారు. ఈ విధంగా అక్కడ కూడా వెళ్ళి మాట్లాడి చూశాను, మండీలు కూడా చూశాను. ఈ విధంగా అమ్మే వాళ్ళు తక్కువ మంది ఉంటారన్న, మండిలో కూడా వాళ్ళు కూడా అమ్మేవాళ్ళు ఎక్కువ మంది ఉంటే అమ్ముడుపోతుంటే వాళ్ళు కూడా వస్తుంటే వాళ్ళు కూడా ఇక్కడ రైతుల దగ్గర నుండి తీసుకెళ్ళి మార్కెటింగ్ అయితే చేస్తుంటారు. అమ్మే వాళ్ళు లేరు. ఎంతమంది ఇరవై వేల మంది రైతులు అనుకోండి, నలభై వేల ఎకరాలు పండిస్తే ఇరవై వేల మంది రైతుల్లో ఒక్కడు కూడా అమ్మడు. ఒకవేళ నేనే అనుకోండి అమ్ముతున్నా అనుకోండి, ఒక వంద డజన్లు వేసుకొని డబ్బులు ఉన్నాయి, వంద డజన్లు తెచ్చుకొని అమ్ముతూ అమ్ముతున్నాను అనుకోండి, రే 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 ఏం రైడు, వీళ్ళకు వ్యవసాయ భూములు ఉన్నాయి, వ్యవసాయం చేసుకోకుండా అమ్ముతున్నాడు అనేసి అవమానాలు అవమానిస్తారని నేను కూడా అవమానాలు భరించలేనని సిగ్గు అని ఈ విధంగానే చేయలేం. అందుకని ఈ విధంగా చేయలేక మీరు ఈ వ్యవసాయంలోకి వస్తే ఇక్కడ నష్టపోయి ఇంకా అప్పుల పాలయ్యి ఇంకా ఎలాంటి ఆలోచనలు వస్తాయో తెలుసుకోవాలి. ఎంతోమంది రైతులు కూడా కౌలు తీసుకున్న రైతులు కూడా చనిపోయారు. ఎవరు ఒక్కడు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వడు మీకు. ఇంకా నష్టపరిహారము ఇవన్నీ కూడా చెప్పలేము. ఓకేనా? దాని దీని గురించే చెప్పాలి అనుకుంటున్నాను. మార్కెటింగ్ అయితే చేసుకోండి, సిగ్గుపడకుండా చెయ్యాలి అనుకునే వాళ్ళు. ఇక భూములు ఉన్నవాడు చేయాలి అంటే ఇంకా చేయలేడు, ఎప్పుడు కూడా చేయలేడు ఈ విధంగా. ఇంకా మీరు కౌలు తీసుకొని చేస్తున్నారు కదా, అలాంటి సమయంలో అదే చేసుకుంటే మేలు కదా. ఇక్కడ చేయడం కంటే కూడా లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి కాదన్నాను. లాభాలు మీరు ఇప్పుడు ఒకేసారి తెచ్చుకున్నారు, వేసుకున్నారు. ఇలాంటి సమయంలో ఎక్కువ పంట విస్తీర్ణము జరిగినప్పుడు మీరు ధరలు లేనప్పుడు మీరేం చేయగలుగుతారు? నష్టపోతారు. ఇదేనా ఆలోచన చేసుకోండి, వ్యవసాయంలోకి దిగండి, లేదంటే వద్దు, ఇతర పనులు ఎక్కువ ఉన్నాయి, చూసుకోండి. ఓకే అండి, బాయ్.